Now moving to I V F, ఈ ప్రాసెస్ అంతా స్టెప్ వైజ్ ఎలా ఉంటుంది?
ఐవీఎఫ్ అంటే జనరల్గా పిల్లలు లేకుండా అంటే ఐయుఐ తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్డ్ స్టెప్ అనమాట. ఒక six five to six cycles I U I చేసిన తర్వాత ఈ స్టెప్కి వెళ్తారు. సో ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే ఒక వాళ్ళ క్రైటీరియా అన్నీ చూసుకొని, అంటే లేడీస్లో ఎగ్ కౌంట్ ఎలా ఉంది, జెంట్స్లో మేల్ సెమెన్ అనాలిసిస్ ఎలా ఉంది, ఇవంతా ఎవాల్యుయేషన్ చేసుకున్న తర్వాత సెకండ్ డే నుంచి ఇట్లానే ఇంజెక్షన్స్ అనేటివి ఒక టెన్ డేస్ ఉన్న ఎగ్స్ అన్నీ పెరగడానికి టెన్ డేస్ ఇంజెక్షన్స్ ఇస్తాము. తర్వాత అవి కావాల్సిన కరెక్ట్ సైజ్కి వచ్చిన తర్వాత మెచ్యూర్ అవ్వడానికి ఇంకొక ట్రిగ్గర్ ఇంజెక్షన్ అనేది ఇస్తాము. దాని తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి అంటే ఆపరేషన్ థియేటర్లో ఎగ్స్ అనేటివి తీస్తాము. దాన్ని ఊసైట్ రిట్రీవల్ అని చెప్తాము. సో తీసిన ఎగ్స్ని ఎంబ్రియాలజీ ల్యాబ్ అని ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఆ వచ్చిన ఎగ్స్లోనే హస్బెండ్ సెమెన్ తీసుకొని ఒక్కొక్క ఎగ్లో ఇంజెక్షన్ చేయడం అనేది జరుగుతుంది.
ఐవీఎఫ్లో ఎగ్స్ అనేది ఎలా సేకరిస్తారు అసలు?
అదే ఇప్పుడు egg retrieval అనేది జస్ట్ అంటే వన్ డే ప్రొసీజర్ అనమాట, డే కేర్ ప్రొసీజర్ లాగా జరుగుతుంది. egg retrieval చేసే రోజు మార్నింగే రమ్మని చెప్తాము, నైట్ నుంచి ఫుడ్ తీసుకోకూడదు. ఇది ఆపరేషన్ థియేటర్లో చేస్తాము. ప్లస్ బిసైడ్ ఎంబ్రియాలజీ ల్యాబ్ కూడా ఉంటుంది. ఆపరేషన్ థియేటర్లో జనరల్గా షార్ట్ జనరల్ ఎనస్థీషియాలో చేస్తామన్నమాట. పెయిన్ రాకుండా మత్తు అనేది ఇస్తాము. చిన్న అల్ట్రాసౌండ్ అల్ట్రాసౌండ్ గైడెడ్తో చిన్న నీడిల్ నీడిల్ని తీసుకొని ఎగ్స్ అనేటివి తీస్తాము. ఒక్కొక్క ట్యూబ్స్లోకి తీసుకొని మనకి ఎంబ్రియాలజీ ల్యాబ్లోకి వాళ్ళకి అందిస్తామన్నమాట. Day care procedure. So one day ఆ రోజు ఒక త్రీ ఫోర్ అవర్స్ అనేది రెస్ట్ ఉంటుంది. తర్వాత వాళ్ళు నార్మల్గా ఈవినింగ్కి అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత నార్మల్ వర్క్స్ అంతా చేసుకోవచ్చు.
అంటే మేడం, ప్రెసెంట్ ఉన్న జనరేషన్స్లో పిల్లలు చాలా త్వరగా మెచ్యూర్ అవుతున్నారు. బిఫోర్ జనరేషన్లో చాలా లేట్, అంటే లైక్ థర్టీన్ ఇయర్స్ తర్వాతనే మనకి మెచ్యూర్ అయ్యింది చూసాం. బట్ ఈ ఈ జనరేషన్లో అర్లీగా మెచ్యూర్ అయిపోతున్నారు. అలా అర్లీగా మెచ్యూర్ అవ్వడం వల్ల కలిగే నష్టాలు ఏమిటి?
జనరల్గా ఏంటంటే లేడీస్లో మెచ్యూర్ అయిన తర్వాత ఎగ్స్ అనేటివి నార్మల్గా బర్త్ నుంచి ఫిక్స్డ్ అమౌంట్ ఉంటాయి. మెచ్యూర్ అయినప్పటి నుంచి ఎగ్ ఎగ్ నంబర్స్ అనేటివి ఎవ్రీ మంత్ పీరియడ్స్ అయినప్పుడల్లా తగ్గిపోతూ ఉంటాయి. సో జనరల్గా థర్టీన్ ఇయర్ థర్టీన్ ఇయర్స్కి మెచ్యూర్ అయిన వాళ్ళకి వాళ్ళ ఎగ్ కౌంట్ మొత్తం తగ్గిపోవడానికి ఒక forty forty four forty five years అలా అవ్వచ్చు. అంటే లాస్ట్ ఎగ్స్ ఉన్నా కూడా మనకి ఫర్టిలిటీ అనేది తక్కువ ఉంటుంది. అదే అర్లీగా మెచ్యూర్ అవడం వల్ల వాళ్ళకి అంటే ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఇప్పుడు చాలామందిని అలా చూస్తున్నాము. అలా మెచ్యూర్ అవడం వల్ల ఏంటంటే వాళ్ళ టోటల్ ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది మళ్ళీ ఫార్టీ ఫార్టీ ఫోర్కి కాకుండా థర్టీ ఎయిట్ థర్టీ సెవెన్ ఇట్లా ఈ టైంకే కొంచెం ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది తగ్గిపోతూ ఉందన్నమాట.
ఐవీఎఫ్ అనేది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఐవీఎఫ్ అనేది జనరల్గా ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ అనేది ఇప్పుడు మనము గ్లోబల్గా కానీ స్టడీస్ని బట్టి సిక్స్టీ సెవెంటీ అరౌండ్ అలా ఉంటుంది. అట్లా ఉంటే మంచి సక్సెస్ అన్నట్టు. దేంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉండదు. ఎందుకంటే మనకి సైంటిఫిక్గా ఇనిషియల్గా ఐవీఎఫ్ స్టార్ట్ చేసినప్పుడు సక్సెస్ రేట్ అనేది సింగిల్ డిజిట్స్లో ఉండిందనమాట, అంటే అరౌండ్ ఫైవ్ పర్సెంట్. మనకి సైన్స్ అడ్వాన్సెస్ వల్ల ఇట్లా చాలా అడ్వాన్సెస్ వల్ల ఇప్పుడు సక్సెస్ రేట్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వస్తుంది. సో అది ఇంకా మనకి సైన్స్కి తెలియని కారణాలు అనేటివి చాలా ఉంటాయి.
రైట్.
సో డెఫినెట్లీ ఫెయిల్యూర్స్ అనేటివి ఉంటాయి. So we have to accept it అనమాట బిఫోర్ టేకింగ్ అనేసి.